Telugu Desam పార్టీలో కొలుసు పార్థసారథి నలుసుగా మారారా? టీడీపీలో విభేదాలకు కారణమవుతున్నారా? వైసీపీకి లాభం చేకూర్చుతున్నారా? పొలిటికల్గా ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఎన్నికలకు ముందు అనూహ్యంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు కొలుసు. వైసీపీలో కీలక నేతగా ఓ వెలుగు వెలిగిన ఆయన ఐదేళ్ల పాటు మంత్రి పదవి కోసం ఎదురుచూశారు. జగన్ పదవి ఇవ్వకపోవడంతో అలక వహించారు. చివరిలో తన పెనమలూరు స్థానాన్ని జోగి రమేష్కి ఇవ్వడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఏమాత్రం జీర్ణించుకోలేకపోయిన పార్థసారథి వైసీపీకి గుడ్ బై చెప్పారు, సైకిల్ ఎక్కేశారు. టీడీపీ తరపున నూజివీడు నుంచి బరిలో దిగి అనూహ్య విజయం అందుకున్నారు. బీసీ కోటాలో మంత్రి పదవి కూడా పొందారు. చంద్రబాబు ఏ ఉద్దేశంతో ఆయనకు మంత్రి పదవి ఇచ్చారో తెలియదు కానీ టీడీపీలో మాత్రం విభేదాలకు కారణమవుతున్నారు పార్థసారథి. వైసీపీ హయాంలో ఒక వెలుగు వెలిగిన నేతల్లో కొలుసు పార్థసారథి ఒకరు. ఆ టైంలో ఎంతో మంది టీడీపీ ఆయన వల్ల ఇబ్బంది పడినట్లు ఆరోపణలున్నాయి. ముఖ్యంగా పెనమలూరు నియోజకవర్గంలో చాలా మంది టీడీపీ నేతలపై కేసులు పెట్టారు. చివరికి టీడీపీ ఇన్ఛార్జ్ ప్రస్తుత ఎమ్మెల్యే బోడ ప్రసాద్ను సైతం విడిచిపెట్టలేదు. అందుకే కొలుసు పార్థసారథి విషయంలో అభ్యంతరం పెట్టారు. ఆయన టీడీపీలో చేర్చుకోవద్దని కూడా పార్టీ హైకమాండ్కు విజ్ఞప్తి చేశారు. చివరకు చంద్రబాబు సముదాయించడంతో మెత్తబడ్డారు. అయితే పెనమలూరు సీటు వదులుకునేందుకు బోడె ప్రసాద్ సిద్ధపడలేదు. దీంతో చివరి నిమిషంలో పార్థసారథిని నూజివీడుకు పంపించారు. నూజివీడులో అనూహ్య విజయం దక్కించుకున్నారు పార్థసారథి. బీసీ కార్డు ఉపయోగించి ఏకంగా కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. జిల్లాలో ఎంతో మంది సీనియర్లు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఉన్నా వారందరినీ పక్కన పెట్టారు చంద్రబాబు. చాలా మంది బాహటంగానే వ్యతిరేకించారు. కానీ చంద్రబాబు మాత్రం కొలుసు పార్థసారథికి జై కొట్టారు. ఇప్పుడు పార్థసారథి వ్యవహార శైలి అనుమానాలకు తావిస్తోంది. మొన్నటికి మొన్న మాజీ మంత్రి జోగి రమేష్ తో వేదిక పంచుకున్నారు. పెనమలూరు, గుడివాడ, గన్నవరం నియోజకవర్గాల్లో వేలు పెడుతున్నట్లు ఆరోపణలున్నాయి. ఆ మూడు నియోజకవర్గాల్లో వైసీపీ నేతలకు ఆయన ప్రోత్సాహం అందిస్తుండటంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అయితే బాహటంగానే మంత్రి తీరుపై విరుచుకుపడ్డారు. యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు ప్రెస్ మీట్ పెట్టి మరీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ వాళ్ళ అక్రమాలకు కూడా మంత్రి వెనకేసుకొస్తున్నారన్న ఆరోపణలున్నాయి. పోలీసులు వాళ్ళ వాహనాలు పట్టుకున్నప్పుడు మంత్రి నేరుగా ఫోన్లు చేసి మనోడే వదిలేసేయండి అని చెప్తున్నారని, టీడీపీలో ఉంటూ వైసీపీ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నారని తెలుగు తమ్ముళ్లు ఆగ్రహంగా ఉన్నారు. మరోవైపు మంత్రి తీరుతో ఓ ఐదు వందల మంది టీడీపీ కార్యకర్తలు పార్టీకి గుడ్ బై చెప్పడం ఆందోళన కలిగిస్తోంది. టీడీపీకి చెందిన వారి పట్టాదారు పుస్తకాలను రద్దు చేసి వైసీపీ నేతలకు కట్టబెట్టారనే మంత్రిపై విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు వైసీపీ నేతకు సహకార బ్యాంకు చైర్మన్ పదవి ఇవ్వడం టీడీపీ కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. తిరువూరు, నూజివీడు, గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో వైసీపీ నేతలకు మంత్రి అనుకూలంగా పనిచేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
ఆయన వైసీపీలో ఉన్నప్పుడు కంటే టీడీపీలో ఉన్నప్పుడే తమకు అన్యాయం జరుగుతోందని టీడీపీ కార్యకర్తలు వాపోతున్నారు. చాట్రాయి మండలం నరసింహారాయనిపేటకు చెందిన ఐదు వందల మంది ఒకేసారి పార్టీకి గుడ్ బై చెప్పారు. మంత్రి కొలుసు పార్థసారథి నిర్వాకాన్ని తప్పుబట్టారు. మంత్రిని కంట్రోల్ చేయాలని పార్టీ హైకమాండ్కు విజ్ఞప్తి చేశారు. మొత్తానికైతే తెలుగుదేశం పార్టీలో నలుసుగా మారిపోయారు కొలుసు పార్థసారథి.